మనందరికీ తెలుసు కదా, గత కొన్ని రోజుల క్రితం అయితే ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్తో టీడీపీ జాతీయ కార్యదర్శి లోకేష్ అయితే భేటీ కావడం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు కూడా భేటీ కావడం జరిగింది. ఈ సందర్భంగా అందరూ ఏమని భావించారంటే టీడీపీకి ప్రశాంత్ కిషోర్ పనిచేస్తాడని అని అనుకున్నారు. అయితే ఈ సందర్భంగా టీడీపీ అభిమానులు కూడా ఇదే భావించారు. ప్రశాంత్ కిషోర్ టీడీపీని పైకి తీసుకొచ్చి ఎన్నికల విజయంలో సహకరిస్తారని వాళ్ళు కూడా భావించారు. ఈ సందర్భంగా అయితే ప్రశాంత్ కిషోర్ టీడీపీకి ఒక షాక్ ఇచ్చారని మనం చెప్పుకోవాలి. ఆయన రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో ఏమన్నారంటే, నేను టీడీపీకి పనిచేయట్లేదని, ఏదో అతను పెద్ద రాజకీయ నాయకుడు కాబట్టి అందు అందుకోసమే కలిసినట్లు మేము అతనికి పనిచేయ పని చేయట్లేదు అన్నట్లయితే ప్రశాంత్ కిషోర్ చెప్పుకో చెప్పడం జరిగింది. ఇది ఒక రకంగా టీడీపీకి పెద్ద ఎదురుదెబ్బ అని తగ చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు దాకా ప్రశాంత్ కిషోర్ టీడీపీకి పనిచేస్తాడు అనుకున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ ప్రశాంత్ కిషోర్ ఇచ్చిన ఈ షాక్తో టీడీపీ అభిమానులు మరియు టీడీపీకి అక్కడ చాలా తీవ్రమైన నిరాశలో మునిగిపోయింది. అలాగే అటు వైసీపీ అభిమానులు కూడా దీనిపై స్పందిస్తూ టీడీపీని ప్రశాంత్ కిషోర్ కూడా పైకి లేపలేడని, గెలిచి ఓడిపోయే పార్టీకి ప్రశాంత్ కిషోర్ పనిచేయడని, అందుకోసం ప్రశాంత్ కిషోర్ టీడీపీకి పనిచేయడానికి నిరాకరించారని అటు చెప్పడం జరిగింది. ఏదేమైనా కానీ టీడీపీకి ఒక గడ్డు కాలం.